Hello everyone, welcome to Bhoomitalli projects. ఈరోజు మీకోసం ఒక బ్యూటిఫుల్ g+1 duplex house తీసుకొచ్చామండి. ఈ ప్రాపర్టీ వచ్చి north facing property, best properties, affordable ప్రైస్లో ఉన్నాయండి మన దగ్గర. ఇలాంటి ప్రాపర్టీస్ కోసం మన ఛానల్ తప్పకుండా ఫాలో చేయండి. ఈ ప్రాపర్టీ వచ్చి 103 స్క్వేర్ యార్డ్స్లో ఉందండి. ఈ ప్రాపర్టీకి కార్ పార్కింగ్ ఏరియా చాలా బ్యూటిఫుల్ ప్రొవైడ్ చేశారండి. అవుట్ లుక్ కూడా చాలా బాగుందని చెప్పుకోవచ్చు. మార్బుల్ వర్క్ చాలా డీసెంట్ కంప్లీట్ చేస్తున్నారు. అండ్ దీనికి స్టెప్స్ కూడా మార్బుల్ వర్క్ చాలా నీట్ కంప్లీట్ చేస్తారు. సైడ్ స్పేసింగ్ కూడా ప్రొవైడ్ చేస్తారండి. సీలింగ్ వర్క్స్ కూడా చాలా బాగున్నాయి. మనం చూసుకుంటే హాల్ ఏరియా అండి. హాల్ ఏరియా చూడండి, బ్లాక్ మార్బుల్ చాలా బ్యూటిఫుల్గా ఉంది. పెయింటింగ్ వర్క్స్ కూడా చాలా డీసెంట్గా ఉన్నాయండి. మనం చూసుకుంటే కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగా వేశారని చెప్పుకోవచ్చు. టీవీ కూడా స్పేసింగ్ అనేది బాగుందండి. దీనికి పూజ గది కూడా సపరేట్గా ఇచ్చారు. దానికి కూడా మార్బుల్ వర్క్ అని చాలా నీట్గా కంప్లీట్ చేస్తున్నారు చెప్పుకోవచ్చు. డీసెంట్గా ఉందండి. కిచెన్ ఏరియా కూడా చాలా బాగుందని చెప్పుకోవచ్చు అండి. మనం చూసుకుంటే టైల్స్ వర్క్స్ కావచ్చు, షెల్ఫ్ వర్క్స్ కావచ్చు, చాలా నీట్గా కంప్లీట్ చేస్తున్నారండి దీనికి. ఇది one of the bedroom area. ఈ బెడ్రూమ్ ఏరియా కూడా సీలింగ్ వర్క్స్ కావచ్చు, షెల్ఫ్ వర్క్స్ కావచ్చు, పెయింటింగ్ వర్క్స్ చాలా నీట్గా ఉన్నాయండి. ఆల్ ఓవర్ the house అనేది మనం చూసుకుంటే దీనికి అటాచ్డ్ వాష్రూమ్ కూడా వచ్చింది. దాన్ని కూడా మార్బుల్ వర్క్ చాలా నీట్గా కంప్లీట్ చేస్తున్నారు. ఇది ఇంకో బెడ్రూమ్ ఏరియా. ఈ బెడ్రూమ్ ఏరియా కూడా పెయింటింగ్ వర్క్స్ చాలా బాగున్నాయండి. అండ్ వర్క్స్ కూడా అవుతున్నాయి ప్రాపర్టీకి. మనం చూసుకుంటే ప్రతి ఒక్క డీటెయిలింగ్ అని చాలా బాగా కంప్లీట్ చేస్తున్నారండి. ఈ ప్రాపర్టీ వచ్చి 30 ఫీట్ రోడ్కి అటాచ్ అయి ఉంది. ఈ ప్రాపర్టీ వచ్చి ప్రైమ్ లొకేషన్ ఉండడంతో బెస్ట్ ఫర్ ఇన్వెస్ట్మెంట్ అని చెప్పుకోవచ్చు అండి. సైడ్ స్పేసింగ్ కూడా మీకు చెప్పినప్పుడు చాలా బాగుందని చెప్పుకోవచ్చు. స్టెప్స్ వర్క్స్ కావచ్చు, పెయింటింగ్ వర్క్స్ కావచ్చు, అన్నీ బాగున్నాయండి. ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న హాల్ ఏరియా అండి ఇది. హాల్ ఏరియా కూడా గ్రాండ్ వర్క్ అని చాలా నీట్గా కంప్లీట్ చేశారండి. పెయింటింగ్ వర్క్స్ చాలా బాగున్నాయండి. త్రూ అవుట్ the work అనేది బాగుంది. దీనికి 24/7 వాటర్ ఫెసిలిటీ ఉందండి. వెంటిలేషన్ కూడా బాగుందని చెప్పుకోవచ్చు. దీనికి పూజ గది కూడా సపరేట్గా ఇచ్చారు. మనం చూసుకుంటే ఫస్ట్ ఫ్లోర్ కావచ్చు, గ్రౌండ్ ఫ్లోర్లో కావచ్చు, ప్రతి ఒక్క డీటెయిలింగ్ బాగుందండి. కిచెన్ ఏరియా కూడా చాలా నీట్గా ప్రొవైడ్ చేశారని చెప్పుకోవచ్చు. టైల్స్ వర్క్స్ కూడా చాలా బాగున్నాయండి. ఇది ఇంకో బెడ్రూమ్ ఏరియా అండి. దీనికి కూడా పెయింటింగ్ వర్క్స్ చాలా బాగున్నాయండి. కలర్ కాంబినేషన్ చాలా నీట్గా ప్రొవైడ్ చేశారని చెప్పుకోవచ్చు. షెల్ఫ్ వర్క్స్ కూడా కంప్లీట్ అయిపోయి ఉన్నాయి. దీనికి అటాచ్డ్ వాష్రూమ్ కూడా వచ్చింది. దానికి కూడా మార్బుల్ వర్క్తో చాలా నీట్గా కంప్లీట్ చేశారని చెప్పుకోవచ్చు. మనం చూసుకుంటే ఇది ఇంకో బెడ్రూమ్ ఏరియా. ఈ బెడ్రూమ్ ఏరియా కూడా షెల్ఫ్ వర్క్ కావచ్చు, పెయింటింగ్ వర్క్స్ కావచ్చు, సీలింగ్ వర్క్స్ కావచ్చు, చాలా నీట్గా కంప్లీట్ చేస్తున్నారు. అండ్ ఈ ప్రాపర్టీలో విశాలంగా ఇచ్చారండి ప్రతి ఒక్కటి. దీనికి కూడా అటాచ్డ్ వాష్రూమ్ వచ్చిందండి. అండ్ మనం చూసుకుంటే ప్రతి ఒక్క దానికి అటాచ్డ్ వాష్రూమ్స్ వచ్చాయండి. మన సైడ్ స్పేసింగ్ కూడా చాలా నీట్గా ప్రొవైడ్ చేశారు. వాష్ ఏరియా కూడా ప్రొవైడ్ చేశారండి దీనికి. ఈ ప్రాపర్టీ వచ్చి 103 స్క్వేర్ యార్డ్స్ చాలా విశాలంగా కట్టారండి. డీటెయిలింగ్ అని చాలా బాగుందండి. ప్రతి ఒక్క ఆస్పెక్ట్ బాగా కంప్లీట్ చేశారు. ఏరియా లొకేషన్ వచ్చి జై శ్రీరామ్ కాలనీ, చెంగిచెర్ల. ప్రైసింగ్ వచ్చి 93 lakhs చెప్తున్నారు. నెగోషియేషన్ కూడా ఉంటుంది. ఈ ప్రాపర్టీ కన్నా మీకు నచ్చినట్టయితే డిస్క్రిప్షన్ నెంబర్కి తప్పకుండా కాల్ చేయండి.